కృష్ణాయ యాదవేంద్రాయ జ్ఞానముద్రాయ యోగినే నాథాయ రుక్మిణీశాయ నమో వేదాంత వేదినే శ్రీ కార్తీక దామోదరాయ నమో నమః. ఇప్పుడు కార్తీక మాసము, కార్ నకార్తీక సమోమాస అని అంటారు. అంటే కార్తీక మాసానికి మించినటువంటి మాసము లేదు. అందులోనూ రేపటి రోజున Karthika Pournami, అందులోనూ విశేషంగా బుధవారం రోజు రావడం మరింత విశేషము. Karthika Pournami యొక్క విశేషం ఏమిటంటే, ఎందుకు వచ్చింది? కృత్తికా నక్షత్రము పున్నమి రోజు వస్తే అది కార్తీక మాసమైంది. కావున అగ్ని నక్షత్రమైనటువంటి కృత్తికా నక్షత్రము ఈ యొక్క పౌర్ణమి రోజు కలిసి రావడం చేత మనకి ఎటువంటి అగ్ని భయాలు ఏది ఉన్నా అవన్నీ కూడాను కార్తీక దామోదరుడికి అథవా శివుడికి, పరమేశ్వరుడికి ఒక దీపం వెలిగించడం చేత అవన్నీ తొలగిపోతుందంట. అంతేకాకుండా పూర్ణచంద్రుడు ఉండేటువంటి తిథి పూర్ణిమ కాబట్టి ఈ రోజున ఆ చంద్రబింబాన్ని చూస్తూ ఆ చంద్రుడి ఎదురుగా నమస్కరించి చంద్రుడికి అధిష్టాన దేవత, చంద్రుడి అంతర్యామిగా ఉండేటువంటి ఆ గోపాలకృష్ణుణ్ణి దామోదర స్వరూపంలో ఆయనని అర్చిస్తూ ఆ చంద్రబింబ మధ్యవర్తిగా ఉన్నటువంటి ఆ స్వామిని అర్చించడం ద్వారా, ఆ కృష్ణుణ్ణి స్మరించడం ద్వారా, విష్ణు సహస్రనామ పారాయణం చేయడం ద్వారా అనేక రకాలైనటువంటి కష్టాలు ఏది ఉన్నా వెంటనే మటుమాయమవుతుంది. అందులో ఎలాంటి సందేహము లేదు. ఎందుకంటే ఇది దామోదర మాసము అని కూడా పేరు దీనికి. కావున ఈ రోజున మరీ విశేషంగా ప్రాతకాలంలో నిద్రలేవాలి. సూర్యోదయానికి ముందే బ్రహ్మముహూర్త కాలంలో నిద్రలేచి ఇంటిని శుభ్రపరుచుకొని ఆ ప్రతి ఇంటి బయట దీపాలు వెలిగించి ఆ కార్తీక దామోదరుడికి ప్రీతిగా తులసి మొక్క దగ్గర దీపం వెలిగించడం మరింత విశేషము. ఇంతేకాకుండా దీనికి ఈ యొక్క కార్తీక పౌర్ణమికి దేవదీపావళి అని పేరు. దేవతలు చేసుకునేటువంటి పండగ అంట ఈ యొక్క కార్తీక మాసానిలో వచ్చేటువంటి పున్నమి రోజు. ఎందుకు అంటే త్రిపురాసురుల్ని సంహరించాడు పరమేశ్వరుడు. ఆ త్రిపురాలు కేవలము ఆ అసురుల దగ్గర మాత్రమే కాదు, మన యొక్క శరీరంలోనూ ఆ త్రిపురాలు ఉంది. అది ఏమిటి అంటే సత్వ, రజస్సు, తమస్సు అనేటువంటి మూడు గుణాలే త్రిపురాలు. దీనిని ఒక్కొక్క పురాన్ని మనం భేదించుకుంటూ లోపలికి వెళుతూ ఉంటే ఆ మూడు గుణాలు దాటిన తర్వాత ఉన్నటువంటి వాడే సమస్త సత్వాభిమాని అయినటువంటి ఆ శ్రీమన్నారాయణమూర్తి. ఆయనని పరబ్రహ్మాన్ని చేరుకోవాలి అంటే ఈ త్రిపురాలని సంహరించాలి. దానికి మళ్ళీ ఎవరు కావాలి? ఎవరి ద్వారా అది సాధనమవుతుంది? ఆ పరమేశ్వరుడు కూడా ఈ త్రిపురాసురులను సంహరించడానికి ఆ బాణంగా తీసుకున్నది ఇంకెవరినో కాదు, మహావిష్ణువే బాణంగా మారినాడు. మేరు పర్వతమే ఆ ధనస్సుగా మారగా, ఆదిశేషుడే ఆ వింటి నారిగా మారగా, అప్పుడు ఆ త్రిపురాలన్నీ ఒకే ఒకే వరుసలో వచ్చినప్పుడు పరమేశ్వరుడు సంహరించారు. కాబట్టి మన యొక్క శరీరంలో, మన యొక్క జీవితంలో కూడాను ఈ త్రిపురాలు ఉంటుంది. వాటిని భేదించాలి అంటే ఆ శ్రీమన్నారాయణమూర్తి యొక్క అనుగ్రహం చాలా అవసరము. అందుకుగాను చాలా విశేషంగా విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయడము అతి ఉత్తమము. కింజపన్ ముచ్యతే జంతుర్జన్మ సంసార బంధనాత్ అని ఆ ధర్మరాజు యుధిష్ఠిరుడు భీష్ముణ్ణి అడిగినప్పుడు ఆయన చెబుతారు, జగత్ప్రభుం దేవదేవం అనంతం పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ పురుష సతతోత్థిత అని. అంటే అన్నిటికీ దేవదేవుడైనటువంటి ఆ జగన్నాథుడు, ఆయనకున్నటువంటి ఆ సహస్రనామాల జపమే అన్నిటికంటే విశేషమైనది, శ్రేష్టమైనది అని చెప్తారు భీష్ముడు. చెప్పి ఆ విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తెలియజేస్తారు. కాబట్టి అప్పటి నుంచి ఆయన కేవలం భీష్ముడు కాదు, భీష్మ ఆచార్యగా మారినారు. కాబట్టి ఈ యొక్క విశేషమైన రోజున మనం ప్రాతకాలంలో భగవంతుడి ఎదురుగా దీపం పెట్టి ఈ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చెయ్యడము. ఇక సాయంకాలం పూట ప్రదోష వేళలో ఇంటి ముందర దీపం పెట్టి ఇంటి లోపల దేవుడి గదిలో దీపం వెలిగించి ఆ స్వామి ఎదురుగా, భగవంతుడి ఎదురుగా పరమేశ్వరుణ్ణి ధ్యానిస్తూ ఆ శివ అష్టోత్తరము కానీ శివుడికి సంబంధించినటువంటి స్తోత్ర పారాయణాలు చేసుకోవడం ద్వారా, బిల్వార్చనలు చేసుకోవడం ద్వారా, అంతేకాకుండా మహాలింగార్చన అంటూ అనేక శివాలయాలలో రేపటి రోజున, అలాగే ప్రతి కార్తీక సోమవారం రోజున చేస్తూ ఉంటారు ప్రదోషకాల వేళలో. అదేమిటి అంటే మూడు వందల అరవై ఐదు లింగాలని కైలాస యంత్రం యొక్క స్వరూపంలో అమర్చి ఆ మూడు వందల అరవై ఐదు లింగాలకి పదకొండు ఆవరణలతో పూజ చేసి ఆ తరువాత ఏకాదశ రుద్రాభిషేకం, మహన్యాసపూర్వకంగా ఏకాదశ రుద్రాభిషేకం జరుగుతుంది. దీన్ని మహాలింగార్చన అని అంటారు. ఇటువంటి మహాలింగార్చన చేయడం ద్వారా సంవత్సరమంతటా మనము చెయ్యలేని ఏదైనా ఒక్కరోజు మనం మర్చిపోయి లేదా కుదరని పక్షాన మనకు రుద్రాభిషేకము, శివుడికి అభిషేకం చెయ్యనటువంటి దోషం ఏదున్నా కానీ అవన్నీ తొలగిపోతుంది. సంవత్సరమంతా మనము రుద్రాభిషేకం చేసినటువంటి ఫలితాన్ని ఆ పరమేశ్వరుడు మనకు అనుగ్రహిస్తాడు. సంవత్సరమంతా కూడాను ఆ యొక్క రక్షలో మనం ఉంటాము. కాబట్టి ఏదైనా ఆలయంలో మహాలింగార్చన జరుగుతూ ఉంటే వెళ్ళి అందులో పాల్గొనడం వల్ల మనకి సంవత్సరమంతా కూడా ఆ పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేసినటువంటి ఫలితాన్ని మనం పొందగలుగుతాము. ఇంతేకాకుండా మరింత విశేషంగా రేపటి ఈ పౌర్ణమి రోజున, కార్తీక పౌర్ణమి రోజున దీపదానము చేయడం అత్యంత విశేషము. ఒకరి ఇంటిలో వెలుగు నింపడం చేత భగవంతుడు మన ఇంటిలో వెలుగు నింపుతారండి. కాబట్టి కేవలం దీపదానమని, కేవలము మనము ఒక చిన్న దీపం మనము దానం చేయడం వల్ల, అది బ్రాహ్మణులకి కానీ లేదా ఎవరికి అవసరం ఉన్నదో వాళ్ళకి దానం చేయడము, వేద వేదోత్తమైనటువంటి బ్రాహ్మణులకి ఈ యొక్క దీపాలని దానమిస్తూ, అంతేకాకుండా ఉసిరికాయలతో చేసినటువంటి దీపాల మీద, ప్రమిదల మీద మనము దీపం వెలిగించి దానం ఇయ్యడం చేత అనంతమైనటువంటి పుణ్యం లభిస్తుంది. అంతేకాకుండా మరింత విశేషంగా సాలగ్రామ దానం చేయడము కూడా విశేషంగా చెబుతారు ఈ యొక్క Karthika Pournami రోజు. ఒక సాలగ్రామ దానము చేయడం చేత ఎవరైతే నిత్యము సాలగ్రామ ఆరాధన చేస్తూ ఉంటారో ఆ సాలగ్రామ స్వరూపమైనటువంటి నారాయణుడి అనుగ్రహం కేవలము చేసిన వారికే కాదు, అది ఎవరు దానం ఇచ్చారో వారికి దాని యొక్క పుణ్యము సగం పుణ్యం వారికి జీవితాంతము వస్తూనే ఉంటుంది. వీరు అర్చించినటువంటి ప్రతిరోజు ఆ యొక్క పుణ్యంలో కొంత భాగము దానం ఇచ్చిన వారికి వెళుతుంది. కాబట్టి సాలగ్రామ దానం చేయడం మరింత విశేషంగా ఈ యొక్క Karthika Pournami రోజు చెబుతూ ఉంటారు. కాబట్టి మనము ఈ విధంగా ఆచరిద్దాము, ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్ష వీక్షణాలని పొందుదాము. శ్రీకృష్ణ అర్పణమస్తు.